హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మెంతికూర కట్టలు చూడండి, నిన్నైతే తీసుకొని వచ్చినాను. కానీ ఒక్కొక్కటి పది రూపాయలు అంటే చాలా రేటు పెరిగిపోయినాయి అసలు. ఇంతకు ముందు ఐదు రూపాయలకు ఒక కట్టించేవాళ్ళు, ఇప్పుడు పది రూపాయలు అంట. కిలో టమాటా వచ్చేసి నలభై రూపాయలు అంట. సరే అని ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. మెంతికూర పప్పు చేసి మా అమ్మాయి కంటే చింతొక్కు పచ్చడి చేయాలంట, కానీ ఇంట్లో చింతొక్కు అయితే లేదు. కానీ మా అమ్మాయి మాత్రం మెంతికూర పప్పు చేసి చింతొక్కు పచ్చడి చేయమనింది. కానీ చింతొక్కు మాత్రం లేదు. ఈసారి మాత్రం దంచుకోవాలి, ఎందుకంటే ఏదన్నా పప్పు సాంబార్లకి నాకు లేక బాగుంటుంది. అందుకే ఈసారి మాత్రం దంచుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే చాలా ఇబ్బంది. ఎవరిని అడుగుతారు చెప్పండి, ఎవరు పెడతారు ఎవరిని అడిగితే. అందుకోసమే ఇంకా. కానీ మెంతికూరలకి పలకల కూర లేకపోతే ఏదో వేరేది అదేదో అంటారు కదా, ఇంకోటి ఏదో ఉందబ్బా, నాకు కూడా గుర్తు రావట్లేదు. పలకలాకు ఒకటి, చుక్కకూర, ఆ రెండు కనీసం చుక్కకూర మెంతికూర వేసినా కూడా బాగుంటుంది, పలకలాకు మెంతికూర వేసినా బాగుంటుంది. మా ఆయన అంటాడు, అవసరమా ఒక్కటి చెయ్యి, చుక్కకూర తినకూడదు పలకలాకు తినకూడదు అంటాడు. ఎందుకులే తలకాయ నొప్పి అని రెండు మెంతికూర కట్టలు అయితే తీసుకొని వచ్చినాను. చూడండి బాగున్నాయి ఫ్రెష్గా. కానీ నిన్న తీసుకొచ్చి పెట్టేసరికి ఇది కొంచెం వాడిపోయింది. ఇదైతే ఇంకా పప్పు చేయాలంటే ఇప్పుడు.